ఒక మంత్రి పదవి లేకపోతే ఒక ఇరవై కోట్లు ఆఫర్ చేస్తే అప్పటికప్పుడు అక్కడ చాదాకుంటుండి ఫోన్ వచ్చినాక కూడా ఇమ్మీడియట్గా అక్కడి నుంచి వచ్చేసి క్యాంపులోకి వెళ్ళిపోతారు. ఎంతమంది చూసినాం మనం. కాబట్టి ఈ వీళ్ళు ఎవరు చిత్తశుద్ధి ఉన్న రాజకీయ నాయకులు లేరు. ఎప్పుడో వావిలాల గోపాలకృష్ణ యొక్క అప్పుడు సత్యకాలం అనేది ఉండేది. అప్పటి నుంచి ఇప్పటిదాకా రాజకీయాలన్నీ అవసరాల ప్రాతిపదికనే ఉంటాయి. నిజాయితీగా ఉన్న ఒక్క రాజకీయ నాయకుని పేరు చెప్తావు క్రాంతి నాకు? ఏ పార్టీ మీరు పుట్టిన కాంచి మీరు పుట్టిన కాడ నుంచి రాజకీయాలలో అవసరాలే ఉంటాయి.
నాకైతే ఎవరు కనవలేదు.
రెండోది ఏంటంటే ఇక్కడ మీరు ఒక మాట అన్నారు, నాలుగు నెలల తర్వాతనే పార్లమెంటు ఎన్నికలు అయినాకనే మేడిగడ్డ అని. ఇక్కడ ఒక రహస్యం ఉంది. ఇప్పుడు ఆ కిందికి పోయి అది తీస్తే తప్పు ఏంటిదనేది తెలుస్తుంది కదా. అది కేసీఆర్ అవినీతికి సంబంధం లేనిది అది. కాబట్టి చేయరు అవినీతి అవినీతి అనే పేరుతోని జనం కూడా నమ్ముతారు.
చేయరు
ఎందుకు నమ్ముతారు అని అంటే వాళ్ళు ఇప్పుడు పాండిచ్చేరిలో ఒక చీఫ్ మినిస్టర్ ఉండేవాడు.
ఓకే,
ఆయన కారు కూడా వాడేవాడు కాదు, టూ వీలర్ మీదనే ఆయనకు బుల్లెట్ ఉండేది. ఆయన రోజు మార్కెట్కి వచ్చేవాడు, గన్మెన్ వెనక కూర్చోబెట్టుకొని మొత్తం తిరుగుతుండేది. అతను ఎంత ప్రజలు ఆరాధించిందంటే నిరాడంబరంగా ఉన్నాడు, కారు ప్రభుత్వాన్ని కూడా వాడుకుంటలేడు, చిన్న రాష్ట్రము, నిధుల కొరత, ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేస్తలేడు. మనము మనసు ఎంత మంచిది అనేది ఎవడు చూడడు, బయటికి ఎట్లా కనబడుతున్నాం అనేది చూస్తాడు. ఆ కనబడడంలో టీఆర్ఎస్ విఫలమైంది.
ఓకే, కానీ కేసీఆర్కు ఉన్నటువంటి తెలివి, కేసీఆర్కు ఉన్నటువంటి రాజకీయ ఆలోచన, ఇరవై నాలుగు గంటలు రాజకీయాల గురించి ఆలోచించే వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అంటే కేసీఆర్ ఆలోచిస్తాడని చెప్పేసి మీరు చాలాసార్లు అన్నాడు.
టీఆర్ఎస్
కాకపోతే కేసీఆర్ మొన్న మాట్లాడుతూ అన్న అంశం ఏంటి అంటే మేము ఓడిపోతాము అని చెప్పేసి గ్రహించినాము, మాకు ముందే సెన్స్ అయ్యింది అని చెప్పేసి చెప్పిండు కదా. చెప్పినాక కూడా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మార్చకుండా వాళ్ళని అట్లనే పెట్టి, అంటే చాలామంది నేను అనాల అనాలిసిస్ చేసింది ఏంటి అంటే ఈడ ఈ ఎమ్మెల్యే గెలవద్దు కానీ పైన కేసీఆర్ రావాలని చెప్పి చాలామంది అనుకున్నారు. కాకపోతే అదంతా తారుమారు అయిపోయింది. దానికి కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఒక డిబేట్లో చెప్తాడు అన్నట్టు, ఒక మహానాయకుడు, ప్రజలు బాగా ఆరాధించిన గొప్ప నేత, అసలు అనూహ్యమైన పరిస్థితుల్లో ఓడిపోవడం ఎట్లా జరుగుతుంది అని అడుగుతారు. అడుగుతా ఆయన ఏం సమాధానం ఇస్తారంటే రెండే చెప్తాడు. ఒకటి ఈగో, అహంభావం. రెండవది కింద నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోకపోవడం, ఏం జరుగుతుంది అనేది. తన చుట్టూ ఉన్న పంచేంద్రియాలు ఏవైతే ఉంటారో వాళ్ళు తెలుసుకోనియకుండా అడ్డుపడతారు. ఎవరైనా చెప్దామని వచ్చినా చెప్పనియరు. ఆయనకు పూర్తిగా అంత తనకు తెలిసిన దాన్ని ఎస్ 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 అంటూ ఉంటారు. నీ పేరు ఇది కాదంటే ఆ పేరు మార్చుకుంటారు. అంత భజన పరులు పక్కన్నప్పుడు మేధావులు, విజ్ఞత కలిగిన వాళ్ళు, అనలిస్టులు, నిజంగా సమాజం పట్ల ప్రేమ ఉన్నవాళ్ళు, అన్నిటికంటే ఎక్కువ విమర్శించేవాళ్ళు పక్కన లేనప్పుడు, విమర్శించే వాళ్ళు పక్కన లేనప్పుడు ఎంత నాయకుడైనా కూడా ఆ అజ్ఞాని కిందనే లెక్క. ఆ జ్ఞానం ఆయనకు లేదు, గ్రౌండ్లో ఏం జరుగుతున్నది, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, తను చేసిన వాటి పట్ల ఎంతమందికి లబ్ధి జరిగింది, ఎంతమంది వ్యతిరేకంగా తయారయ్యారు, ఈ ఫీడ్బ్యాక్ ఆయనకి ఎవరిచ్చారు?
మొద్దుబారిపోతుంది.
ఈ రెండు నారాయణమూర్తి చెప్పిన ఈ రెండు కూడా కేసీఆర్లో లోపాలు. దానివల్లనే కేసీఆర్ విఫలమైండు. ఒకటేమో ఈగో, ఈగో అంటే ఎట్లా అంటే, నేను ప్రజలకు ఇంత చేసిన వాళ్ళు నా పట్ల ఎప్పుడు లాయల్గానే ఉంటారు, నాకు ఎదురు తిరగరు అనే ఒక అతి నమ్మకం, ఒక అహంభావం, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్.
Okay, over confidence,
ఎవరు వచ్చినా కూడా కలవకపోవడం, ఎవరు వచ్చినా ఇంటర్వ్యూలు ఇవ్వకపోవడం, ఇది బాటంగా ప్రచారం కావడం, ప్రచారం అయినాక కూడా దాన్ని సరి చేసుకోకపోవడానికి ఆయన ప్రయత్నం చే సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు దాన్ని రెక్టిఫై చేసుకోలేకపోవడం అనేది ఓటమికి ప్రధాన కారణం. ఆయన మంచి పనులు చేయలేదని ఎవరు అన్నారు. ఇప్పుడు ఓటేసిన వాడు కూడా నాకు నీళ్ళు ఇవ్వలేదని నేను ఓటేయలే ఓటే ఆయన వేరే ఓటేసిన అని అనడు. నీళ్ళు ఇచ్చిండు, మాకు అన్ని చేసిండు. బొమ్మరిల్లు కథ ప్రకాష్ రాజును సిద్ధార్థ ఎందుకు వ్యతిరేకించాడు?
అన్నీ చేసిండనే వ్యతిరేకించినాడు.
<laughs> అన్ని చేసినా కూడా వాళ్ళ నోట్లోంచి రాలే కదా.
ఓకే, మా అన్నదమ్ములు ఎవరు పోటీ చేయరు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు కదా. నిజంగా అంటే వాళ్ళ అన్నదమ్ముల యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉందా రాష్ట్రంలో? గతంలో ఒకసారి చూసినప్పుడు కొన్ని కొన్ని సమావేశాలలో పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఒకరు ఉన్నారు, మహిళ, తను ఉండడము లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉండడం జరుగుతూ ఉన్నది. అది జరగవచ్చా అసలు? ఆ అజంప్షన్ ఎట్లా?
అది తప్పది. ఫ్యామిలీ మెంబర్గా వాడు పుట్టినందుకు వానికి రైట్ లేదా? ఇప్పుడు కొండల రెడ్డో తిరుపతి రెడ్డో ఉన్నారు, వాళ్ళు కూడా సిటిజన్సే కదా. రాజ్యాంగం ప్రకారం వాళ్ళకు మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది, వాక్ స్వాతంత్రం ఉంటుంది, ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి, ఎలక్షన్లో ఓటేసే రైట్ ఉంటుంది, పోటీ చేసే రైట్ కూడా ఉంటుంది. నువ్వెవరు ఆపడానికి? నువ్వెవరు ఆపడానికి? నువ్వు ఆపగలితే ఆపగలితే భారత రాజ్యాంగానికి నువ్వు వ్యతిరేకం. వాళ్ళ కొండలరెడ్డి పోటీ చేస్తానంటే కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేయాలి హైకమాండ్ టికెట్ ఇవ్వాలన్నా వద్దా. నువ్వెవరు ఆపడానికి? నెగటివ్ ఎగ్జాంపుల్స్ అవసరం లేదు. ఎవరికైనా పోటీ చేసే స్వేచ్ఛ ఉండాలి. కేటీఆర్ కొడుకు కూతురు అయినంత మాత్రాన వాళ్ళ రాజకీయాలకు అనర్హులా? వాళ్ళ లోపల ఎబిలిటీ లేదా? ఇలా తెలుగు సమాజాన్ని అడగండి, రెండు రాష్ట్రాల్లో కేటీఆర్లో ఎబిలిటీ లేదా?
అవును,
కేసీఆర్ కొడుకు పుట్టినందుకు ఆ ఎబిలిటీని ఆయన అణుచుకొని ఉండాలి నా ఇంట్లో. కవితకు బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు ఇచ్చారు, ఆమె ఎక్కువ మాట్లాడింది, అద్భుతంగా మాట్లాడింది.
మాట్లాడేదాన్ని.
టాలెంట్ని ఎందుకు ఉపయోగించుకోవద్దు? ఒక్క రక్త సంబంధం ఉందని పక్కకు పెడతారా? కొండరెడ్డి దగ్గర, తిరుపతి రెడ్డి దగ్గర టాలెంట్ ఉంటే రేవంత్ రెడ్డి ఆపకూడదు. ఇంకోటి, నీది ఏ పార్టీ? మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అంటే ఎన్ని ఎన్ని తరాల నువ్వు చెప్తావా?
గాంధీ, తర్వాత ఇంకొక గాంధీ.
మీ నాలుగో తరం తాత పేరు?
నాకు తెలియదు.
రాహుల్ గాంధీ తండ్రి పేరు చెప్పగలుగుతావు, రాజీవ్ గాంధీ తాత పేరు చెప్పగలుగుతావు, జవహర్లాల్ నెహ్రూ తండ్రి పేరు చెప్పగలుగుతావు. ఎందుకంటే వాళ్ళు ఈ దేశానికి స్వాతంత్రం ఇవ్వడంలో వాళ్ళ పాత్ర ఉంది. అట్లని చెప్పి ఆ కుటుంబాన్ని రాజకీయాలకు అనర్హుడు, అది కుటుంబ పార్టీ అని అనగలుగుతామా? కాబట్టి టాలెంట్ ఎక్కడన్నా ఏ కుటుంబంలోనైనా పోటీ చేయడానికి అర్హత వాళ్ళకు ఉంటే కనుక చేయించాలి, పని చేయించాలి.
పోటీ చేయొచ్చు.
కాబట్టి ఏదో వాళ్ళు ఈ కుటుంబంలో కరప్షన్ జరిగింది, కుటుంబ పార్టీ అని చెప్పి బదనాం చేయడం కరెక్ట్ కాదు.
ఓకే, అంటే రేవంత్ రెడ్డి గారు ఏమంట ఏమంటున్నానంటే కేసీఆర్ బీ బీజేపీ రెండు ఒకటే అన్నట్టుగా చెప్తా ఉన్నారు. మొన్ననేమో ఇప్పుడు ఇక్కడనేమో వీళ్ళిద్దరితోటి అంటే వీళ్ళిద్దరు మంచిగానే ఉన్నారు కదా, ఎట్లా పోట్రే ఎట్లా అవుతుంది, ఎందుకు ఇట్లా పోట్రే చేస్తా ఉన్నారు?
బీజేపీ బీజేపీకి ఒక స్ట్రాటజీ ఉంటుంది. వాళ్ళు ఎవరితోని కలిస్తే బహిరంగంగా కలుస్తారు.
కాలువ
ఇంటర్నల్ అండర్స్టాండింగ్లు అవన్నీ బీజేపీకి ఏముండవు. ఇంకోటి క్రాంతి, ఒకవేళ ఇద్దరి మధ్య పొత్తుంటే ఇప్పుడు ఎంతమంది ఎంపీలు పోయిండ్రు? సిట్టింగ్ ఎంపీలు ఫస్ట్ పోయింది పెద్దపల్లి ఎంపీ, సెకండ్ పోయింది జహీరాబాద్ ఎంపీ, థర్డ్ పోయింది అక్కడ అచ్చంపేట నాగర్ కర్నూలు ఎంపీ.
అవును,
ఇప్పుడు ఎంపీలను తీసుకుపోతూ ఉంటే ఇంకా కొంతమంది ఎంపీలు పోయిండ్రు కానీ మా దగ్గర ఆల్రెడీ వేకెన్సీ లేదని చెప్పి పంపించేసారు. అంటే ఇట్లా జరుగుతూ ఉంటే ఒక్కటైతే ఎందుకు అవుతుంది అట్లా? ఒక్కటైతే ఏమైందంటే ఇన్ ఇండైరెక్ట్గానైనా అండర్స్టాండింగ్కి వచ్చి ఈ ఎంపీలను తీసుకుపోరు వాళ్ళు. మా మా ఎంపీ ఇక్కడ గెలవాలంటే మీరు ఒక వీక్ క్యాండిడేట్ పెట్టండి, కిషన్ రెడ్డి గెలవాలంటే ఒక వీక్ క్యాండిడేట్ పెట్టండి, పెట్టి క్యాంపెయిన్ కూడా చేయకండి, ఇట్లా మాట్లాడతారు.
ఓకే,
అంతేగాని ఈ అండర్స్టాండింగ్ ఆ రకంగా ఉంటుంది అట్లా.
అండర్స్టాండింగ్ అంతే. అంటే చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకొని వాళ్ళు ముందుకు పోతూ ఉంటారు. కారెక్కిన ఏనుగు, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు, కేసీఆర్ ఇంటికి వెళ్ళి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చర్చలు అని చెప్పేసి మనం ఇందాక మాట్లాడుకున్నటువంటి అంశం అయితే చూస్తున్నాం.
Yes
ఇసుక జారడం వల్లే బ్యారేజ్ కుంగింది అన్న అంశం కూడా.
yes correct కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. కింద ఇసుక జారింది, కారణం ఏందో తెలుసుకోవాలి.
ఓకే sir,
ఒక నిమిషం పైకి పోండి, పైకి పోండి. ఇదేంది? రీసైకిల్ ప్లాస్టిక్లో విష రసాయనాలు. ఊకే రాజకీయాలే మాట్లాడకు క్రాంతి, కొంత ప్రజల ఆరోగ్యం గురించి కూడా మాట్లాడు.
right sir.
ఇవాళ ఈ ఈ సంస్థలన్నీ కూడా విఫలమైనాయి. మనం తినే ప్రతి ఆహారంలో కల్తీ. మనం పొద్దున్న లేసి పేస్ట్ పెట్టుకుంటామా? సోడియం లారెత్ సల్ఫేట్ అనే ఒక భయంకరమైన కెమికల్ నీ పేస్ట్ మీద ఉంటుంది చూడు, అది డైరెక్ట్ క్యాన్సరే. చిన్న పిల్లలకు ఇప్పుడిప్పుడే పనులు వస్తూ ఉంటాయి, పట్టి పట్టి పనులు తోముతూ ఉంటాం వాళ్ళకు. నువ్వు తె తెలియకుండా నీ పిల్లవాడి నోట్లో పాయిజన్ పంపిస్తున్నావు. ఆ తర్వాత నువ్వు నెక్స్ట్ స్నానం పోతావు, నీ సబ్బులో ఉండేటి అన్నీ కూడా క్యా కార్సినోజెనిక్ కెమికల్స్.
ఓకే,
నురుగు రావాలంటే సోడియం లారెత్ సల్ఫేట్ కలపాలి. మనకు మనకు నాలుకకు అలవాటు పడ్డాం, టేస్ట్కి అలవాటు, రుచికి అలవాటు పడ్డాం, అందానికి అలవాటు పడ్డాం. ఇదంతా కూడా విషయమే. మనం ఒక్కొక్కటి మార్నింగ్ లేచిన దగ్గర చూస్తే నువ్వు బ్రేక్ఫాస్ట్ చేస్తావు, ఏ ఆయిల్తో చేస్తున్నావు? రిఫైండ్ ఆయిల్తో చేస్తున్నావు. రిఫైండ్ ఆయిల్ అంటే ఏందో తెలియాలి జనాలకు. నాలుగు వందల డిగ్రీల దగ్గర వేడి చేసి అందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా తీసేస్తారు, బర్న్ అయిపోతాయి, ఏముండదు. నీకు కలర్ మంచిగా కనబడుతుంది చూడడానికి, టేస్ట్ మంచిగా కనబడుతుంది, వాసన రాదు, మడ్డి వాసన రాదు.
అవును.
అయితే దీనికోసం ఏం చేస్తున్నారంటే కళ్ళ కోసం నాలుక కోసము దాన్ని మొత్తం విషతుల్యం చేస్తున్నారు. ఈ రిఫైనరీస్ ఉంటాయి కదా, పెట్రోకెమికల్స్, అక్కడ ఈ ముడి అది తెచ్చి వాళ్ళు ఫిల్టర్ చేస్తారు డీజిల్ను, తర్వాత ఈ ప్లాస్టిక్ అందులోకెళ్ళి వస్తుంది.
ఓకే.
ఈ పెట్రోలియంను శుద్ధి చేసేటప్పుడు వచ్చే దానిలోకి వెళ్ళి ప్లాస్టిక్ వస్తుంది. అయితే ఈ పెట్రోలియంలోకి వెళ్ళి ఒక లిక్విడ్ కూడా వస్తుంది. అది ఎంత అమ్ముతారు తెలుసా? పదిహేను రూపాయలు లీటర్ అమ్ముతారు. అది తీసుకొచ్చి పల్లి నూనెలో కలుపుతారు, రిఫైన్డ్ రిఫైనరీస్లో రిఫైన్డ్ ఆయిల్ అంటారు కదా, అది తీసుకొచ్చి కలుపుతారు.
ఓకే.
అందులో ఆ మడ్డిది స్మెల్ పోతుంది, ఆ మడ్డిది కలర్ పోతుంది, మంచి గోల్డ్ కలర్లో కనబడుతూ ఉంటుంది, గోల్డ్ డ్రాప్ ఆయిల్.
ఓకే.
మనం దాన్ని చూసి చాలా బాగుందని వేసుకుంటూ ఉంటాం. ఇవాళ హార్ట్ అటాక్స్లల్లో నూటికి తొంభై హార్ట్ అటాక్స్ రిఫైన్డ్ ఆయిల్తో వస్తున్నది. ఇవాళ మన జీవితం అంతా కెమికల్ మయమైపోయింది, కెమికల్ లేకుండా ఏది లేదు. మనము ఈవెన్ పేపర్ కప్పుల్లో కూడా మీరు చాయ్ ఇస్తారు కదా, ప్లాస్టిక్ వద్దని చెప్పి ఏం చేస్తారు, పేపర్ కప్పులో ఇస్తారు.
అవును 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 అవును.
పేపర్ కప్పు లోపల ఒక ప్లాస్టిక్ లేయర్ ఉంటుంది, అది ఇంకా డేంజర్.
కింద
తర్వాత షుగర్ ఫ్రీ అని డయాబెటీస్ వాళ్ళకు వేరే షుగర్ ఫ్రీ ఇస్తారు, అది ఇంకా డేంజర్, అది మొత్తం కెమికలే. అంటే ఇవాళ మార్నింగ్ నుంచి రాత్రి దాకా మొత్తం విషతుల్యం అయిపోయింది. జంక్ ఫుడ్ ఇస్తారు పిల్లలకి, చిన్న పిల్లలకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, చిన్న పిల్లలకు ఇండైజెషన్ ప్రాబ్లం. ఈ సమాజం అంతా భ్రష్టు పట్టిపోయింది క్రాంతి. ఎన్ని మీలాంటి వాళ్ళు ఒక కొన్ని వేల మంది ప్రజల అజ్ఞానాన్ని తొలగిస్తే తప్ప వీటికి చెక్ పెట్టలేం మనం. వాళ్ళు ప్రజలు వాడినంతకాలం వాళ్ళు ఇస్తూనే ఉంటారు. వాళ్ళ ఆకర్షణలు చూసి అమితాబ్ బచ్చన్ వాడాడు, సచిన్ టెండూల్కర్ వాడండి అని చెప్పి వీడు వాడుతూ ఉంటాడు. వా వాస్తవంగా వాళ్ళు వాడరు, వాళ్ళు వాళ్ళ డబ్బుల కోసం మనల్ని వాడమంటారు.
వాళ్ళకు మంచి ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళను బ్రాండింగ్ చేయించుకోవడం.
మహేష్ బాబు మహేష్ బాబు థమ్స్అప్ అని చెప్పేసి ఆకాశంలో ఎగిరేది చూపెడతారు, ఆయన థమ్స్అప్ తాగడు తాగడు.
తాగడు.
అదే ఐశ్వర్యరాయ్ లక్సప్ వాడదు. కానీ ఏమవుతుందంటే అడ్వర్టైజ్మెంట్ల మాయలో పడి మనం ఏం చేస్తున్నాం, మన జీవితాన్ని విషతుల్యం చేసుకుంటున్నాం. ఇది కూడా అటువంటిదే. రీసై రీసైకిల్ ప్లాస్టిక్.
రీసైకిల్ ప్లాస్టిక్తో విషరసాయనాలు.